తైవాన్లో క్రాథన్ తుపాను బీభత్సం సృష్టిస్తోంది. తుపాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బలమైన ఈదురుగాలుల ధాటికి పెద్ద పెద్ద వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. రోడ్లపై ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు విరిగిపడ్డాయి. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకు రెండు రోజులు సెలవు ప్రకటించారు. దేశీయ విమాన సర్వీసులను నిలిపేశారు.
తైవాన్లో వరదలు పోటెత్తాయి. క్రాథన్ తుపాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తైవాన్లోని ప్రధాన ఓడరేవు నగరం కయోస్యుంగ్ సమీపంలో ఈ మధ్యాహ్నం క్రాథన్ తుపాన్ తీరం దాటింది. దాని ప్రభావంతో తైవాన్ దక్షిణ, ఆగ్నేయ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుంభవృష్టికి తోడు బలమైన ఈదురుగాలులు వీస్తుండటంతో వీధులన్నీ నిర్మానుష్యంగా మారాయి. గంటకు నూట అరవై రెండు కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులు పెను విధ్వంసం సృష్టించాయి. భారీ వర్షాలకు చాలా ప్రాంతాలు జలమయంగా మారాయి. నగరాల్లో ప్రధాన రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై మోకాల్లోతు వరకు వాననీరు నిలిచింది. రోడ్లపై పార్క్ చేసిన వాహనాలు వరద నీటిలో మునిగిపోయాయి. వాననీరు లోపలికి రాకుండా కొందరు యజమానులు దుకాణాల ముందు ఇసుక బస్తాలను అడ్డంగా వేసుకున్నారు. ఈదురుగాలుల ధాటికి వందలాది వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. చెట్ల కింద పార్క్ చేసిన వాహనాలు ధ్వంసమయ్యాయి. రోడ్లపై ట్రాఫిక్ సిగ్నల్ లైట్లు విరిగిపడ్డాయి. గత ఐదు రోజుల్లో క్రాథన్ తుపాను తూర్పు, దక్షిణ ప్రాంతాల్లో బీభత్సం సృష్టించింది. ఫలితంగా పర్వత ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల నుంచి వేలాది మందిని సురక్షిత ప్రదేశాలకు తరలించారు. కొన్ని చోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి. తుపాను ప్రభావిత ప్రాంతాల్లోని పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలకు రెండు రోజులు సెలవు ప్రకటించారు. దేశీయ విమాన సర్వీసులను నిలిపివేశారు. ఉత్తర దిశగా కదులుతున్న క్రాథన్ తుపాను తైవాన్ రాజధాని తైపీకి చేరుకోవటానికి ముందే శుక్రవారం వాయుగుండంగా మారి బలహీనపడుతుందని తైవాన్ వాతావరణ విభాగం అంచనా వేసింది.